తమకు ఫోన్ చేసిన జలీల్ ఖాన్ కు వైసీపీ ఎమ్మెల్యేలు ఏం చెప్తున్నారో తెలిస్తే షాక్ అవడం ఖాయం. విజయవాడ ఎమ్మెల్యే Jaleel Khan గత ఎన్నికల్లో వైసీపీ తరపున విజయం సాధించి టీడీపీలో చేరిపోయిన నేతగా, బీకాంలో ఫిజిక్స్ ఉంటుందని వ్యాఖ్యానించిన నేతగా ఆయనకు ప్రస్తుతం ఓ రేంజ్లో పాపులారిటీ ఉంది. ఎవరు ఆయన్ని ఇంటర్వ్యూ చేసినా బీకాంలో ఫిజిక్స్ ఉంటుందా లేకుంటే ఆ వ్యాఖ్య ఎలా చేశారంటూ ప్రశ్నిస్తున్నారు. ఈ కారణంతోనే జలీల్ ఖాన్ కు ఈ సీఎం చంద్రబాబు పెద్ద దెబ్బే కొట్టారు. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో జలీల్ ఖాన్ కు మినిస్టర్ పోస్ట్ గ్యారంటీ అనుకున్న సమయంలో Jaleel Khan పక్కన పెట్టి ఆయన తర్వాత పార్టీలో చేరిన నలుగురు వైసీపీ ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇచ్చారు. ఈ క్రమంలో ఇతర తెలుగు తమ్ముళ్ల మాదిరే జలీల్ కూడా తీవ్ర నిరాశకు గురయ్యారు. B.com Physics నుంచి జగన్కు నమ్మక ద్రోహం చేసిన వైను ఆయన ప్రస్తావించారు. తనకు మంత్రి పదవి దక్కకపోవడం మొత్తం మైనార్టీలకు జరిగిన అన్యాయంగానే పరిగణించినట్లుగా ఆయన వ్యాఖ్యానించారు. తనకు అన్యాయం జరిగితే మొత్తం మైనార్టీలకు అన్యాయం జరిగినట్లుగానే భావించాల్సి ఉంటుందన్నారు. అయితే గతంలో మాదిరి టీడీపీలో గౌరవం లభించట్లేదని, ప్రాముఖ్యత ఇవ్వడం లేదన్నారు. పైగా వైసీపీలో ఉన్నప్పుడే నియోజకవర్గంలో ఆదరాభిమానులు ఉండేవని, ఇప్పుడు తాను చచ్చానో బతికానో చూడడానికి కూడా ఎవరు రావడం లేదన్నారు. మంత్రి పదవి రాక గౌరవం పోగొట్టుకుని సోషల్ మీడియాలో నవ్వులు పాలై అతి ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలు పట్టించుకోకపోవడంతో ఆయనకి ఓటమి భయం పట్టుకుందట. అయితే అలా ఆయన వైసీపీలో చేరేందుకు Jaleel Khan ప్రయత్నిస్తున్నారట. చంద్రబాబు మంత్రి పదవి ఇస్తారని వేరే లెవెల్లో జగన్ విమర్శించిన జలీల్కు ఇప్పుడు నేరుగా జగన్తో మాట్లాడేందుకు ధైర్యం లేకపోవడంతో వైసీపీలోని ఇతర ఎమ్మెల్యేలకు, పార్టీ సీనియర్లకు ఫోన్ల మీద ఫోన్లు కొడుతున్నారట. నా అంశం ప్రస్తావించండి, అవకాశం ఉంటే పార్టీలోకి వచ్చేస్తానని అడుగుతున్నారట. కొందరు జలీల్ని లైట్గా తీసుకుంటుండగా మరికొందరు పైపెచ్చి బీకాంలో ఫిజిక్స్ గురించి ప్రస్తావిస్తున్నారంట. ఇంకొందరు చూద్దాంలే అని చెప్తున్నారట. మరి జలీల్ చేరిక వైసీపీలో మళ్ళీ ఉంటుందా లేదా అనేది, టీడీపీలో ఉండిపోతారా అనేది వేచి చూడాలి.
For more videos, please subscribe our channel.